Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా ప్రియమైన సోదర మహాశివులారా, ఈరోజు నేను మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకుంటున్నాను. ఎవరైతే qurbani ఇస్తున్నారో వాళ్ళకి ఈ యొక్క విషయం చాలా చాలా ముఖ్యమైనది. ఈ యొక్క విషయం ఎవరైతే ఈ యొక్క పని ఎవరైతే చేస్తారో వాళ్ళు qurbani ఇవ్వడంతో సహా ఇంకా ఎక్కువగా పుణ్యం సంపాదించుకున్న వారు అవుతారు. దీని గురించి ధార్మిక పండితులు మనకి ఇలా తెలియజేస్తున్నారు. qurbani ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళు జిల్హిజ్జా యొక్క నెల మొదలవ్వక ముందుగానే వాళ్ళ శరీర భాగంలో ఎక్కడైనా వెంట్రుకలు కానివ్వండి, గోళ్లు కానివ్వండి తీసుకోవాలంటే తీసుకొని శుభ్రపరచుకోవాలి. జిల్హిజ్జా యొక్క నెల ఎప్పుడైతే మొదలవుతుందో ఆ తరువాత ఎటువంటి గోర్లు కానివ్వండి, ఎటువంటి వెంట్రుకలు కానివ్వండి వాళ్ళ శరీరంలో నుండి తీయకూడదు. ఇది ముస్తహబ్ యొక్క విధానం అని చెప్పి మనకి ధార్మిక పండితులు తెలియజేస్తున్నారు. ముస్తహబ్ యొక్క విధానం అంటే ఏమిటి అంటే, ఇది చేయడం వలన ఖుర్బానీలో ఇంకా ఎక్కువగా మనం పుణ్యాలు సంపాదించుకోవచ్చు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి ఈ యొక్క విషయాన్ని తెలియజేశారు. నా ప్రియమైన సోదర మహాశివులారా, మనలో కొంతమందికి ఒక ఆలోచన ఉంటుంది, మన శరీరం వెంట్రుకలకి మన గోళ్ళకి అలాగే qurbani చేయడానికి సంబంధం ఏమిటి అని చెప్పి. ముందుగా మీరు ఒక విషయాన్ని గమనించాలి. మనం ఏదైతే qurbani ఇస్తున్నామో ఈ యొక్క qurbani మన ప్రాణానికి బదులుగా ఒక జంతువు ప్రాణాన్ని అల్లాహ్ యొక్క మార్గంలో బలి ఇస్తున్నాము, అల్లాహ్ యొక్క మార్గంలో సదకా చేస్తున్నాము, అల్లాహ్ యొక్క నామంతో దాన్ని qurbani ఇస్తున్నాము. అందువలన మన శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని మనం ఎలా అయితే కాపాడుకుంటామో మనం qurbani ఇచ్చే జంతువు యొక్క శరీరాన్ని కూడా అదే విధంగా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలాగే కొంతమంది ధార్మిక పండితులు తెలియజేస్తున్నారు, మీ చేతులతో కొన్ని రోజులు తినిపించి తాగించి ఆ తర్వాత మీరు qurbani అనేది ఇవ్వండి, ఇది ఇంకా ఉత్తమమైన ఖుర్బానీగా పరిగణించబడుతుంది అని చెప్పి. అందువలన నా ప్రేమ సోదర మహాశివులారా, జిల్హజ్జా యొక్క నెల రెండు వేల ఇరవై ఐదులో మే నెల ఇరవై ఎనిమిదవ తారీఖు అనగా బుధవారం రోజు ఇన్షా అల్లా నెలవంక కనిపించే అవకాశాలు ఉన్నాయి. మే నెల ఇరవై ఎనిమిదవ తారీఖు ముందుగానే మీరు ఏదైనా శుభ్రపరచుకోవాలంటే శుభ్రపరచుకోవాలి. అలాగే మరో విషయం ఏమిటి అంటే, ఒకవేళ మీరు శరీరంలో వెంట్రుకలని లేదంటే గోళ్ళని శుభ్రం చేసుకోవాలనుకుంటున్నారు, ఎందుకు అంటే ఆ యొక్క గోర్లు చాలా విపరీతంగా పెరిగిపోయాయి. ఎందుకు అంటే ఆ యొక్క గోర్లు తీసి నలభై రోజుల కన్నా ఎక్కువగానే అయిపోయింది. నలభై రోజుల కన్నా ఎక్కువగా దాటితే తప్పకుండా మీరు మీ యొక్క శరీరం వెంట్రుకలు కానివ్వండి, గోర్లు కానివ్వండి తీసుకోవాలి. ఒకవేళ నలభై రోజులు కాలేదు, దానికన్నా ముందుగానే ఆ మీరు ఉన్నారు అంటే కనుక జిల్హజ్జా యొక్క మొదటి తారీఖు నుండి qurbani ఇచ్చే వరకు ఎటువంటి గోర్లు కానివ్వండి, తల వెంట్రుకలు కానివ్వండి, లేదంటే వేరే భాగంలో ఉన్న వెంట్రుకలు కానీ తీయకూడదు. ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీకు అర్థమైందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు కూడా తెలియజేయండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. మీలో ఎవరైనా దూరంగా ఉండి, దూరపు ఊర్లో ఉండి qurbani ఇవ్వాలనుకుంటే గనుక, పేదవారికి ఆ యొక్క qurbani మాంసం పంచాలనుకుంటే గనుక మమ్మల్ని సంప్రదించండి. టిఐడి ఫౌండేషన్ తరపు నుండి ఇన్షా అల్లాహ్ మేము మీకు సహాయం చేస్తాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.